మూలమంత్రాత్మిక మూల కుటత్రయకళేవర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన
సౌభాగ్యదాయిని భక్తిమయ భక్తిగమ్య భక్తిపర్యాపహ శాంభవి శారదారాధ్య శార్వాణి శర్మదాయిని.
శాంకరీ శ్రీకరీ సాధ్వి శరచంద్ర నివారణ శాంతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిరాకార నిర్మల
నిత్యముక్త నిరాకార
నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరాబాధ నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిర్లోపాలోకనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాభాస నిర్వేద వేదనాశిని
పంతులు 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 మదని
నిర్పాయ నిరవ్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోమణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ గుణప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసర్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ ప్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపురసుందరి చతుషష్టి పదారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యక చారు రూప చారు భాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సమాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానాకర రూపిణి జ్ఞాన జాగృతేయ రూప ధర్మ ధర్మాయువర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక.
మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల చారు రూప చారు కళాధర చరాచర జగన్నాథ తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం కుంకుమచందనశోభితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యో పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. శంభో శంకర హర హర మహాదేవ్.
చేతిలో పట్టుకోండి, చేతులు జోడించండి, మనసులో ఓం శ్రీ గణేశాయ నమః అనుకుంటూ ఉండండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుర్మాతా పితా చైవ గురుదేవో మహేశ్వరః గురుదేవ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేవ్యః ప్రథమం ప్రణమామ్యహం. మాతాపితృభ్యో నమః. అగ్నయే నమః. సర్వేభ్యో మహాగణేభ్యో దేవేభ్యో గురుభ్యో గురుదేవతభ్యో నమో నమః. ఆచమ్యః. ఆ చెంబులో నీళ్ళను 3 సార్లు కళ్ళకద్దుకోండి. గౌర్యై స్వాహ, లక్ష్మీ స్వాహ, సరస్వత్యై స్వాహ, బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, సర్వజ్ఞానాయ నమః, సునాశీలాయ నమః, వికర్తనాయ నమః, పరమేశ్వరే నమః, జనార్దనాయ నమః, వామదేవాయ నమః. రెండు అక్షతలు తీసుకోండి, వాసన చూసి మీకు 4 వైపులా వేసుకోండి, ముందుకు వెనకాల కుడి పక్క ఎడమ పక్క వేసుకోండి. ఉత్తిష్టంతు పిశాచాః ఏతే భూమివారకాః ఏతే శాపవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మ దేవతా దేవి గాయత్రీ ఛందః ప్రాణాయామే జపే వినియోగః. ఈ 3 వేలతో ముక్కును పట్టుకొని ప్రాణాయామం చేయండి. నడుము నిటారుగా పెట్టండి. 7 సార్లు గాలిని తీసుకొని 7 సార్లు గాలిని వదలండి. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చేతులు జోడించండి. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ పూర్వస్వరాపో కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. చెంబు పైన చేపట్టుకోండి. ఓం నాగలశే సుధావరి పవిత్రే పరిశుచ్యతే ఉక్తే యజ్ఞే సువర్ధతే ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాటాపో విరాటాప స్వరాటాప ఛందా గుష్యాపో జ్యోతి గుష్యాపో యజో గుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భువర్భవ స్వరాపో. మళ్ళీ నీళ్ళు చల్లండి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమః త్రిపురసుందరి దేవ్యై నమో నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమః త్రిపురసుందరి దేవ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమః త్రిపురసుందరి దేవ్యై నమో నమః. ఒక 4 చోట్ల మళ్ళీ గంధం బొట్టు పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమః త్రిపురసుందరి హృదయ దేవి దేవి నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమః త్రిపురసుందరి హృదయ దేవి శిరోదేవి నమో నమః. ఓం అస్య శ్రీ శుద్ధశక్తిమాలా మహామంత్రస్య ఉపస్థేంద్రధిష్టాయి వరుణాదిత్య ఋషి గాయత్రి ఛందః దైవీ గాయత్రి ఛందః సాత్వికకార భట్టారిక పీఠస్థిత కామేశ్వరాంగనే మహాకామేశ్వరి శ్రీ లలితా పరాభట్టారికా దేవత ఐం బీజం క్లీం శక్తిం సౌకీలకం ఖడ్గ సిద్ధ్యతే సర్వాభీష్ట సిద్ధ్యతే కుంకుమార్చనే జపే వినియోగః. రెండవది కుంకుమ. కుంకుమ ధరిస్తే లలాట స్థానంలో ఎంతటి శక్తి అయినా కూడా మన ధరించి చేరదంట. అలాంటిది అమ్మవారి నామంతో చేసిన కుంకుమ ధరిస్తే అంతకంతకు శక్తి ఉంటుంది. కాబట్టి శ్రీమాత్రే అనే నామము ఎంత గొప్పదంటే అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే అని చెప్పేసి శ్రీమాత్రే నమః, దేవతలే అమ్మవారిని శ్రీమాత్రే నమః అని చెప్పేసి స్తుతించారు. ఉదయం కూడా చెప్పాను చండీ హోమంలో, దేవతలే అమ్మవారిని స్తుతించారు. అలాంటిది మనం స్తుతిస్తే ఎంత గొప్పగా ఉంటుంది. మినిమం 1000 సార్లు శ్రీమాత్రే నమః అనుకుంటూ జపం చేస్తూ కుంకుమార్చన చేయండి. సరేనా? నడుము నిటారు పెట్టాలి. ఈ 3 వేలు మాత్రమే ఉపయోగించాలి పూజలో. 3 వేలు, ఈ 3 చూపుడు వేలు చిటికెన వేలు తాకకుండా 3 వేలు మాత్రమే ఉపయోగిస్తూ కుంకుమార్చన చేయండి. ఓం శ్రీమాత్రే నమః. పెదవులు కదలకూడదు, పెదవులు కదలకూడదు, మాట బయటికి వినపడకూడదు. మనసులోనే జపం నడుస్తూ ఉండాలి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం అస్య శ్రీ శుద్ధశక్తిమాలా మహామంత్రస్య బ్రహ్మ విష్ణు రుచః దైవీ గాయత్రీ ఛందః సాత్వికకార భట్టారికా పీఠస్థిత కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి శ్రీ లలితా పరాభట్టారికా దేవత. ఐం బీజం క్లీం శక్తిం సర్వకీలకం సర్వాభీష్ట సిద్ధ్యర్థే ఖడ్గ సిద్ధ్యర్థే. అందరూ కూడా ఒకసారి మమ అనుకోండి. సర్వాభీష్ట అంటే మన యొక్క అభీష్టములను నెరవేర్చడానికి కుంకుమార్చన చేస్తున్నాము, అవునా కాదా? అభీష్టం నెరవేర్చుకోవడానికి అర్చనే వినియోగ అతలమిత్వాది పంచపూజాంచ కరిష్యే. లం పృథివీ తత్వాత్మికాయై శ్రీ లలితా త్రిపుర సుందరీ పరాభట్టారికాయై గంధం పరికల్పయామి. హం ఆకాశ తత్వాత్మికాయై శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై పుష్పై పరికల్పయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై ధూపం పరికల్పయామి. రం తేజో తత్వాత్మికాయై శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వసత్వాత్మికాయై శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై తాంబూలాది సర్వోపచారం పరికల్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమః. త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యకిన్నే భేరుండే పత్నివాసిని మహావజ్రేశ్వరి మహావజ్రేశ్వరి శివదూతే త్వరితే పులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయి షష్ఠీశమయి ఉఠీశమయి చర్యానాథమయి లోపాముద్రమయి అగస్యమయి కాలతాపనమయి ధర్మచార్యామయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అనిమా సిద్ధే లఘిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే వసిత్వ సిద్ధే ఈశీత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామా సిద్ధే బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రే చాముండే మహాలక్ష్మి సర్వసంశోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వకేసరి సర్వభీరే సర్వయోనే సర్వత్రికంఠే త్రైలోక్యమోహన చక్రస్వామి ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శ్రద్ధాకర్షిణి ఆకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాశాపరిపూరక చక్రస్వామి గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగే సర్వసంశోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వభవాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసారికే సర్వసంపత్తిపూరిణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని సాంప్రదాయ యోగిని విభాగిని సర్వార్థసారక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తి సర్వైశ్వర్య ప్రధాయిని సర్వజ్ఞానమయే సర్వవ్యాధి వినాశిని సర్వధారా స్వరూపి సర్వపాపహరే సర్వానందమయే సర్వరక్షా స్వరూపిణి సర్వే సీతఫలప్రదే సర్వరక్షక చక్రస్వామిని నిగర్భయోగిని వశిని కామేశ్వరి మోహిని విమలే అరుణే జైని సర్వేశ్వరి గౌరిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధి పద చక్రస్వామిని అతిరహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామి పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాంసి త్రిపురమాలిని త్రిపురాసిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహా శ్రీచక్ర.
సామ్రాజ్ఞే నమస్తే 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 నమో నమః. ఏషా విద్యా మహాసిద్ధిదాయిని స్మృతి మాత్రతః అగ్నివాత మహాక్షోభే రాజా రాష్ట్రస్య విప్లవే లుంటతే సస్కరే భయే సంగ్రామే సలిలప్లవే సముద్రయాన నిక్షోభే భూత ప్రేతాదికే భజే ఆపస్మార జలవ్యాధి మృత్యా క్షమాధియే భజే శాకిని భూతనా యక్షరక్ష కూష్మాండజే భజే మిత్రవేదే గ్రహభయే వ్యసన్వ్యాభిచారికే అన్వేషేషు దోషేషు మాలా మంత్రం స్మరే నరః సర్వోపద్రవ నిర్ముక్త సాక్షాత్ యోమయో భవేదో ఆపత్కాల నిత్య పూజా విస్తరా పురద్వార భేదో ఏకవారం జపధ్యానం సర్వపూజా లభం ఫలేతు నవావరణ దేవీనాం లలితాయో మహోజసః ఏకత్ర గణరూపో వేద వేదాంగోచరః సర్వగమరహస్యార్థం స్మరణ పాపనాశిని లలితాయో మహేశాన్యా మాలా విద్యా మయీమశి నరవశ్యం నరేంద్రాణం వశ్యం నారివశంకరం అనిమాది గుణేశ్వర్యం రంజనం పాపభంజనం తత్తధావరణస్థాయి దేవతా బృందమంత్రకం మాలా మంత్రం పరం గుహ్యం పరం ధామం ప్రకీర్తితం శక్తిమాలా పంచదా సాక్ష్యమాలా తాదృశే తస్మాత్ గోప్యంతరా గోప్యం రహస్యం గుప్యముక్తిరమి శ్రీ వామకేశ్వర తంత్రే ఉమామహేశ్వర సంవాదే దేవి ఖడ్గమాల స్తోత్రం సంపూర్ణః. అత రాజశ్యామల దేవత పూజాం చ కరిష్యే. జయ మాతర్విశాలాక్షి జయ సంగీత మాతృకే జయ మాతంగి చండాలి గృహీతే మధుపాత్రకే నమస్తే త్వ మహాదేవి నమో భగవతేశ్వరి నమస్తే సుజయమాత జయ శంకర వల్లభే జయ త్వం శ్యామలే దేవి శుభశ్యామే నమోస్తుతే. మహాశ్యామే మహారామే జయ సర్వ మనోహరే జయ నీలోత్పల ప్రఖ్యే జయ మహేశ్వరి నమస్తే సు నీలాంబర సమన్వితే నమ కళ్యాణి కృష్ణాంగి నమస్తే పరమేశ్వరి మహాదేవ ప్రియంకరే నమ సర్వవశంకరే మహాసౌభాగ్య లోనాం కదంబ వనవాసిని జయ సంగీత రసికే వీణా హస్తే నమోస్తుతే. జనమోహిని వందే త్వం బ్రహ్మ విష్ణు శివాత్మికే వాగ్వాహిని నమస్తుభ్యం సర్వ విద్యాప్రదేతనే నమస్తే కులదేవేశి నమో నారీవ శంకరే అనిమాని గుణాధారే జయ నీలాద్రి సన్నిభే శంకర్నోతి స్తోత్రే నాథ విచారణ శ్రీ రాజశ్యామల దేవ్యై నమో నమః. దుర్గా దుర్గా దశమణి దుర్గ పద్మే నివారణి దుర్గమాచ్చేదిని వందే దుర్గమాపహ స్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గా దుర్గమా దుర్గమాశ్రిత దుర్గమాజ్ఞాన సంతాన దుర్గమాధ్యానవాసిని దుర్గమోహ దుర్గమాగ దుర్గా అర్థస్వరూపిణి దుర్గమాసుర సంహాత్రి దుర్గమాతూరధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గామ్య దుర్గమేశ్వరి దుర్గ భీమా దుర్గవామ దుర్గవా దుర్గదాసిని నామావళి యంయస్తు దుర్గా నామ మానవ పడే సర్వాసమాన్ముక్తో భవిష్యతి సంశయః శత్రువేపే జవానో చ దుర్గమంత్రగతోపి వా ద్వాదశ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః. శ్రీ దుర్గాదేవ్యై నమో ఆవాహితాశ్రీ నమః. బాలా ఖడ్గమాల స్తోత్రం చ కరిష్యే. ఓం నమో భగవతే దేవ్యై నమః.
శ్రీ గురుభ్యో నమః.
గురురూపిణి ప్రకాశానందమయీ పరమేశానందమయీ పరశివానందమయీ కామేశ్వరానందమయీ మోక్షానందమయీ కామానందమయీ అమృతానందమయీ సిద్ధౌగాఖ్యా గురురూపిణి ఈశాన్యమయీ ఆత్మానందమయీ ప్రియానందమయీ గురుచతుష్టయ రూపిణి గురుమయీ పరమ గురుమయీ పరాత్పర గురుమయీ పరమేష్టి గురుమయీ సర్వజ్ఞే నిత్యతృప్తే అనాది భౌతే స్వతంత్రే నిత్యమతృప్తే రతిమయీ ప్రీతిమయీ మనోభవామయీ సర్వసంకల్పభానుమయీ సర్వవిభ్రామణ భానుమయీ సర్వాకర్షణ భానుమయీ వశీకరణ భానుమయీ ఉన్మాదన భానుమయీ కామయీ మనోభవమయీ శుభకామయీ భగామయీ కందర్పమయీ మకరధ్వజమయీ భగసర్పిణీమయీ భగమాలామయీ అనంగామయీ అనంగకుసుమామయీ అనంగమేకలామయీ అనంగమథనామయీ బ్రాహ్మీమయీ మాహేశ్వరీమయీ త్రిపురాంతక పీఠమయీ చౌహార పీఠమయీ జాలాంధర పీఠమయీ ఉద్యాన పీఠమయీ దేవీ కోట పీఠమయీ హేతుకమయీ కందర్పమయీ హేతుకమయీ త్రిపురాంతకమయీ వేతాళమయీ అగ్నిచక్రమయీ కాలాంతకమయీ కపాలమయీ ఏకపాదమయీ భీమరూపమయీ మలయమయీ హటకి మంత్రం స్మరే నరః సర్వోపద్రవ నిర్ముక్త సాక్షాత్ నిత్యమో భవేతు.
హరి ఓం. ఓం ఆదిత్య ఆవసో రుద్ర విశ్వే దేవో మరుద్గణాః తిలకంతే ప్రయచ్ఛామి ధర్మకామ్యాః సిద్ధేతో తిలకా ఆధారయిత్వానః. ఓం ఆదిత్య వసో విశ్వాదేవో రుద్రాః తిలకంతే ప్రయచ్ఛామి భూషితా అముత్పర వాం గౌరీ చంద్రాంబర ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అస్య శ్రీ చక్రేష్టాదేవతాభ్యో నమః. ఓం శుభాభ్యాం శుభే శుభమంగళముహూర్తే శ్రీమన్మహావిష్ణోరాజ్ఞే ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణాः ద్వితీయ బ్రాహ్మణే శుక్రవారం ప్రథమ. వాయు ప్రతిష్ఠిత గోదావరి ప్రతిష్ఠ.
ఆపత్కాల నిత్య పూజార్థం సదా తులసి మాలపేతు. ఏకపాద జపధ్యానం సర్వపూజాలకం ఫలేతు. నవావరణ దేవీనాం లలితాయో మహోజసః ఏకత్రిరూపం వేద వేదాంగోచరః సర్వాగమరహస్యార్థం స్మరణం పాపనాశిని లలితాయో మహేశానా మాలా విద్యాం ధీమహి. నరదృశ్యం నరేంద్రాణ దృశ్యం నారేశంకరం అణిమాని గుణేశ్వర్యం రంజనం పాపవంజనం తత్తదా ప్రణస్తాయ దేవతాత్యంత మంత్రకం మాలా మంత్రం పరముఖ్యం పరస్థానం ప్రకీర్తితం శక్తిమాలా పంచదా సాక్ష్యమాలా తాదృశే తస్మాత్ గోప్యం తరాత్ గోప్యం రహస్యం గుప్యముక్తిదం. ఇది శ్రీ వామకేశ్వర తంత్రే ఉమామహేశ్వర సంవాదే దేవీ ఖడ్గమాల స్తోత్రం సంపూర్ణః. అత దక్షిణకాళీ ఖడ్గమాల స్తోత్ర విధానేన కుంకుమార్చనం చ కరిష్యే.
ఓం విశ్వే ఏతాతే సవనేషు భవాశ్రయాచికర్తమఘవన్నిత్ర సంవదే పారావదం యత్పురసమృతం అశ్వపావృణో శరవాయ శవతవే రక్షార్థం దీక్షార్థం యమార్థం రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
అస్య శ్రీ దక్షిణకాళికా ఖడ్గమాలా మహామంత్రస్య శ్రీ భగవాన్ మహాకాల భైరవ తుష్టి ఛందః శుద్ధప్రకారాదే వజ్రభట్టారికా పీఠస్థిత మహాకాళేశ్వరాయ శబ్దనిలయ మహాకాళేశ్వరీ త్రిగుణాత్మిక శ్రీ మధ్యక్షిణా కాళికా మహాభయహారిక దేవతా క్రీం బీజం శ్రీకాళిక దేవతాయై నమః బుద్ధిః క్రీం బీజాయ నమః గుహ్యే హ్రీం శక్తయే నమః పాదయోః నమః క్రైమపుష్పాభ్యాం నమః.
మహాకాళికా దేవ దివ్య రక్షాబంధనాఖ్యం చ కరిష్యే. ఓం విశ్వే ఏతాతే సవనేషు భవాశ్రయాచికర్తమఘవన్నిత్ర సంవదే పారావదం యత్పురసమృతోహం అశ్వపావృణోః శరవాయ శవతవేः రక్షార్థం దీక్షార్థం
గ్రామహృదయ కవచాయ హుం క్రౌ నేత్రత్రయాయ వషటో సహస్రాయ పటో భూర్భువస్వరోమితి దిగ్బంధః ఇతి శవరూఢామి అపరాజితా సిద్ధిమతి నిత్యా సిద్ధిమతి సర్వమంగళమయ చక్రస్వామిని శ్రీ గురుమయి పరమ గురుమయి పరాత్పర గురుమయి పరమేష్టి గురుమయి సర్వసంపత్ప్రదాయక చక్రస్వామిని మహాదేవ్యాంబామయి మహాదేవానందనాథమయి త్రిపురాంబామయి త్రిపుర భైరవానందమయి బ్రహ్మానందనాథమయి పూర్ణేవానందనాథమయి చరాచిరానందనాథమయి లోచనానందనాథమయి వారాహీనామ సింహి త్రైలోక్యమోహన చక్రస్వామిని అతిమంద భైరవమయి గురు భైరవమయి చండ భైరవమయి క్రోధ భైరవమయి ఉన్మత్త భైరవమయి కపాలి భైరవమయి భీషణ భైరవమయి సంహార భైరవమయి సర్వ సంక్షోభన చక్రస్వామిని హేతుకటుకానందమయి త్రిపురాంగేశమయి యోగిని దేవిమయి గజవాదేవమయి గజవాదేవతే యోగిని దేవిమయి క్రీడాలంకే యోగిని దేవిమయి కోష్టాశముఖే యోగిని దేవిమయి లంబోదర యోగిని దేవిమయి హ్రస్వదీర్ఘ యోగిని దేవిమయి కాలదీర్ఘ యోగిని దేవిమయి ప్రబలోక్తి యోగిని దేవిమయి సర్వార్థ సాధక చక్రస్వామిని ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం క్రీం హూం నమస్తే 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 నమో నమః.
ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లండి పువ్వుతో. మళ్ళీ ఒకసారి పువ్వుతో నీళ్ళు చల్లండి కొబ్బరి ముక్కల పైన. మధ్యే మధ్యే వాణి సమర్పయామి వృథా విరామసేవతా
వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యానాదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ భాగినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయినిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో వెలసితివి. రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవికగా రాజరాజేశ్వరి అయినావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేపూని శుంభని శుంభులతో మాడి వచ్చింది శ్రీ శ్యామలగా. రూపే పరదేవతగా నవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం, అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మల కన్నా అమ్మవుగా, ముగురమ్మలకు మూలముగా, జ్ఞాన ప్రసూనారావమ్మ, జ్ఞానమునందరికివ్వమ్మ. నిష్టతో నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము, కష్టములన్నీ కడ తీర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థించ అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. కరుణామంతా మంగళ హారతులిద్దాము. లలితామాత శంభుప్రియ, జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. శ్రీహేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండిని సంహారం చాముండేశ్వరి అవతారం. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి.